ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీజేపీ సీనియర్ నాయకులు దోనూరి వీరారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు సుర్వి రాజుగౌడ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో విలేకరులతో మాట్లాడుతూ భారతదేశంలో మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావడం ఖాయమని, బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని బీజేపీ సత్తా చాటుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల మధ్యలో హోరాహోరీ పోటీ నడుస్తున్నది. ఈ యొక్క పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు జరుగుతున్న ఎన్నికల ఓటింగ్ సరళిలో చూస్తే ముగ్గురు అభ్యర్థులలో అందరూ కూడా అభ్యర్థులను బేరీ చేసుకోవడం జరుగుతున్నది. మిగతా అభ్యర్థులు మా పార్టీ అభ్యర్థి అయిన ప్రేమేందర్ రెడ్డి గారు మొదటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా ఒక జెండా కోసం, ఒక సిద్ధాంతం కోసం, ఒక లక్ష్యం కోసం పనిచేస్తూ ఆర్నిశలు ప్రజాసేవలో నిత్యం నిమగ్నమై ఉండి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకుడు ప్రేమేందర్ రెడ్డి గారు. మిగతా అభ్యర్థులు రాజకీయ స్వార్థం కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం పూటకొక్క పార్టీ మారేటువంటి నాయకులు మిగతా పార్టీ అభ్యర్థులు. ఒకసారి అందరూ కూడా పట్టభద్రులు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైన ఓట్లని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలి. గెలిపించినచో నిరుద్యోగ యువకుల యువకుల సమస్యలు కానీ, ఉద్యోగస్తుల సమస్యలు కానీ, పట్టభద్రుల ప్రతి ఒక్కరి సమస్య పైన నిత్యం పోరాటం చేసేందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈ యొక్క నిరుద్యోగ యువకుల పట్ల, పట్టభద్రుల పట్ల వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం నిత్యం కూడా వెన్నంటుండి పరిష్కారం దిశగా పోరాటం చేసి ఉపాధి కల్పన అవకాశాలు కల్పించే విధంగా బీజేపీ అభ్యర్థి ప్రయత్నం చేస్తాడని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అదేవిధంగా మిగతా అభ్యర్థులు ఎట్లున్నారో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. టీఆర్ఎస్ అభ్యర్థి ఈ యొక్క రాజకీయాలకు వచ్చింది కూడా కొత్తగానే. అతను గతంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, రాజకీయ పదవుల కోసం అధికార కాంక్షతోటి బీజేపీ పార్టీని వదిలేసి ఇతర పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూస్తే ఆయన ఎన్ని పార్టీలు మారిండో, ఆయనకు వచ్చిన, ఆయన పెట్టిన, ఆయన చేసిన వ్యవహార శైలిని ఒక్కసారి ప్రజలందరూ, పట్టభద్రులు అందరూ, రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ వ్యక్తి వ్యవహార శైలి ఎటువంటి